చాలా మంది మగవాళ్ళు ఏమనుకుంటారంటే ఇంట్లో ఆడవాళ్ళు తిని కూర్చుంటారు, వాళ్ళకి ఏం పని ఉంటుంది, వాళ్ళు వంట చేయడమే కదా, అదే కదా పని, పిల్లల్ని చూసుకోవడం కూడా పెద్ద పనా అని అనుకుంటారు. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటది. పిల్లలతో ఉన్నామంటే ఇంకా డబల్ పనే అనుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే అస్సలు పని చేయనివ్వరనమాట. బట్టలు ఆరేస్తే మేము ఆరేస్తామంటారు, వంట చేస్తామంటే మేము చేస్తామని అంటారు. మధ్యలో ఏంటంటే వేలు కాలు దూరుస్తూనే ఉంటారు. దానివల్ల పని ఇంకా లేట్ అవుతూ ఉంటది. మనం చేస్తున్న పని కాకుండా ఇంకా డబల్ పని అవుతుంటది. తుడుచుకుందే తుడుచుకొని, చేసిందే చేసుకొని అవుతూనే ఉంటదన్నమాట. మీకు ఎప్పుడైనా మీ పిల్లలు కూడా ఇలాగే విసిగిస్తూ ఉంటారా? పిల్లలతో ఎలా ఉంటదంటే ఇటు పని ఉండదు, తీరిక ఉండదు, అలా ఉంటదన్నమాట. మరి మీరేమంటారో చెప్పండి. నా చిన్న కొడుకు కిచెన్లోనే ఉంటాడనమాట. నా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. బియ్యం కడగాలన్నా, కుక్కర్లో బియ్యం వంపాలన్నా అన్నిట్లో చేలు వేలు కాళ్ళు పెడుతూనే ఉంటాడనమాట. చిన్నోడు వంట చేస్తున్నంతసేపు ఏదో ఒకటి పడేస్తూనే ఉంటాడు. మళ్ళీ తుడుస్తుంటాను, మళ్ళీ పడేస్తూనే ఉంటాడు. ఇలాగే తుడుచుకుంటే సరిపోతుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది లంచ్లోకి. అలాగే ఈవినింగ్ స్నాక్లోకి అయితే మా పిల్లలకి క్యారెట్ దోశ అయితే ఇచ్చాను ఆనియన్స్ వేసి. సబ్స్క్రైబ్ చేసుకోండి.